Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. నేటి నుంచి ఆర్బీఐ కొత్త రూల్స్. భక్తులు గోదావరిలో పుణ్యస్నానాలు. ధర్మపురి క్షేత్రానికి కార్తీక శోభ. తెలుగు రాష్ట్రాల పోలీసులకు గృహమంత్రి దక్షతా పదక్ అవార్డులు. నీటిపై తేలాడే సోలార్ వెలుగులు. రామగుండంలో సిద్ధం చేసిన ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్ట్. ఈ ప్లేయర్లకు భారీ జాక్పాట్, ఇరవై కోట్లకు పైగా సొంతం. నవంబర్ ఒకటి నుంచి వచ్చే మార్పులు ఇవే. యూపీఐ లైట్తో వెయ్యి రూపాయలు పే చేయవచ్చు, ఐదు వేల వరకు వ్యాలెట్తో ఉంచుకోవచ్చు. Train advance ticket booking period నూట ఇరవై రోజుల నుంచి అరవై రోజులకు తగ్గించిన విషయం తెలిసిందే. అదే నేటి నుంచి అమల్లోకి రానుంది. టెలికాం కంపెనీలు మెసేజ్ ట్రేసబిలిటీని అమలు చేయాల్సి ఉంటుంది. వాహనం కొనుగోలు చేసిన తొంభై రోజుల్లోపు రిజిస్ట్రేషన్ నంబర్ను ఫాస్ట్యాగ్తో లింక్ చేసుకోవాలి. కార్తీక మాసం సందర్భంగా భక్తులు గోదావరిలో పుణ్యస్నానాలు చేసేందుకు పెద్ద ఎత్తున జగిత్యాల జిల్లాలోని ధర్మపురి క్షేత్రానికి తరలివస్తున్నారు. నవంబర్ రెండు నుంచి దేవస్థానంలో కార్తీక మాసం ఉత్సవాలు ప్రారంభం కానున్నాయి. వేకువజామున స్నానాలు చేసి దీపాలను వదలడం వెనుక గొప్ప ఆరోగ్య సూత్రం ఉందని భక్తులు భావిస్తూ ఉంటారు. ఈసారి మహాలక్ష్మి పథకాన్ని ప్రవేశపెట్టిన నేపథ్యంలో మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతిని పురస్కరించుకుని ఈ ఏడాదికి గాను కేంద్రీయ గృహమంత్రి దక్షతా పథక్ అవార్డులను కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ప్రకటించింది. దర్యాప్తు, ఫోరెన్సిక్ సైన్స్, ప్రత్యేక ఆపరేషన్లు తదితర విభాగాలలో ప్రతిభ కనబరిచిన పోలీస్ సిబ్బందికి ఈ అవార్డులను అందజేస్తూ ఉంటారు. ఈ క్రమంలో దేశవ్యాప్తంగా నాలుగు వందల అరవై మూడు మంది పోలీస్ సిబ్బందికి ఈ అవార్డులను ప్రకటించారు. వీరిలో ఏపీ, తెలంగాణ సహా అస్సాం, బీహార్, అరుణాచల్ ప్రదేశ్, ఛత్తీస్గఢ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ తదితర రాష్ట్రాలు, అలాగే ఢిల్లీ, జమ్మూ కాశ్మీర్, చండీగఢ్ తదితర కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన పోలీసులు, C B I, C R P F, N I A, N C P, I T B P వంటి కేంద్ర సాయుధ బలగాల సిబ్బంది ఉన్నారు. ఏపీ నుంచి ఇద్దరు ఎస్పీలు, తెలంగాణ నుండి ఒక ఎస్పీతో పాటు తెలుగు రాష్ట్రాలకు చెందిన పలువురు పోలీస్ కానిస్టేబుళ్లకు అవార్డులు లభించాయి. రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా రామగుండంలో సిద్ధం చేసిన ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్టు ఇటీవల ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఎనిమిది వందల కోట్లతో నూట డెబ్బై ఆరు మెగావాట్ల సోలార్ విద్యుత్ ప్లాంట్ను సిద్ధం చేయాలని నిర్ణయించారు. ఇందులో యాభై ఆరు మెగావాట్ల ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ ద్వారా మరో నూట ఇరవై మెగావాట్ల పవర్ను గ్రౌండ్ మౌంట్ సోలార్ ప్లాంట్ ద్వారా సమకూర్చాలని ప్రతిపాదించారు. ఇప్పటికే దేశంలో వివిధ ప్రాంతాల్లో ఈ ప్లాంట్లను ఏర్పాటు చేశారు. IPL రెండు వేల ఇరవై ఐదు రిటెన్షన్లో పలువురు ప్లేయర్లు జాక్పాట్ కొట్టేశారు. ఆర్ఆర్ వికెట్ కీపర్ ధ్రువ్ జురేల్కు రెండు వేల ఇరవై నాలుగులో కేవలం ఇరవై లక్షలు మాత్రమే దక్కగా ఈసారి పద్నాలుగు కోట్లకు రిటైన్ చేసుకున్నారు. అంటే ఏకంగా ఆరు వేల తొమ్మిది వందల శాతం అధికం. పతిరణ వచ్చేసి పదమూడు కోట్లు, రజత్ పాటిదార్ పదకొండు కోట్లు, మయాంక్ యాదవ్ పదకొండు కోట్లు, అలాగే సాయి సుదర్శన్ ఎనిమిది పాయింట్ యాభై కోట్లు, శశాంక్ సింగ్ ఐదు పాయింట్ యాభై కోట్లు, రింకు సింగ్ పదమూడు కోట్లు ఈ లిస్టులో ఉన్నారు. చూసారుగా ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.